Hi friends, welcome back to my channel. ఈ బాడీ స్కర్ట్ యొక్క కటింగ్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఈ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ ప్రాసెస్ ఉంటుందండి. కటింగ్ ప్రాసెస్ యొక్క వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఈ 1.5 ఇంచుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఊక్సల కాజాల పట్టీని ప్రిపేర్ చేసుకోవాలి. ఊక్సల పట్టీని లోపలి వైపునకు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. స్ట్రాంగ్గా ఉండడం కోసం డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు కాజాల పట్టీని పై వైపునకు ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పై వైపునకు ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. కాజాల పట్టీకి ఈ చివరన ఒక స్టిచ్, ఆ చివరన ఒక స్టిచ్, రెండు స్టిచెస్ వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు షోల్డర్ మధ్యలో ఈ విధంగా ఫోల్డ్ చేసి 3.5 ఇంచ్ లెంత్ ఉండేలా ఒక డాట్ని వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఈ విధంగా 3.5 ఇంచెస్ వరకు డాట్స్ అనేవి వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా అదేవిధంగా డాట్స్ వేసుకోవాలి. రెండు షోల్డర్ మధ్యలో డాట్స్ అనేవి వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ వేసుకున్న తరువాత ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్లను ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకొని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి.
ఇప్పుడు 1 ఇంచ్ వెడల్పు ఉండేలా క్లాత్ని తీసుకొని ఈ విధంగా డోరీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసి ఈ డోరీ అనేది మనం బెల్ట్ పెట్టుకోవడానికి కాజాల కింద కుట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ డోరీని మనం ఎక్కడైతే డాట్స్ వేసామో అదే ప్లేస్లో జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా 3 ఇంచెస్ లెంత్ ఉండేలా పీసెస్ని కట్ చేసుకొని మనం వేసిన 4 డాట్స్కి ఇవి జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున లోపలికి ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఇలా 4 వైపులా ఈ కాజాలను జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు 1.5 ఇంచ్ లెంత్ ఉండేలా ఈ పీసెస్ని తీసుకొని నెక్ పీస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు పావు ఇంచు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. మనం తీసుకున్నది స్క్వేర్ నెక్ కాబట్టి స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పావు ఇంచు లోపలి వైపునకు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ పీస్ని నెక్కి జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ పీస్ని నెక్ పై వైపున పెట్టి హాఫ్ ఇంచ్ మన వైపు ఉండేలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్క్వేర్ ఉన్న చోట క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎల్ షేప్ వచ్చేలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసి నీడిల్ని కిందకు దించుకొని పాదాన్ని పైకి ఎత్తి ఈ విధంగా తిప్పి స్టిచ్ వేసుకోవాలి. మరలా ఈ మూలన కూడా ఈ విధంగా ఎల్ షేప్ వచ్చేలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా తిప్పుకొని ఇలా నెక్ మొత్తం స్టిచ్ వేసుకోవాలి.
ఈ చివరికి వచ్చాక ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకొని హాఫ్ ఇంచ్ పాదం వైపునకు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మూలల్లో ఈ విధంగా కటింగ్స్ పెట్టుకోవాలి. మనం క్లాత్ని ఎక్కడైతే ఫోల్డ్ చేసామో ఆ ప్లేస్లో కటింగ్స్ అనేవి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్లాత్ని ఓపెన్ చేసి పై వైపు నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుంటూ ఈ నెక్ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా లోపలి వైపునకు తిప్పి ఈ ఖర్చు ఏదైతే ఉందో దానిలో లోపల వైపునకు తిప్పి ఇలా మనం పీస్ని జాయిన్ చేసిన దగ్గర నుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా నెక్ చుట్టూ కుట్టు వేసిన తరువాత ఈ ఖర్చు అనేది పైకి లేవకుండా ఈ విధంగా ఎడ్జ్కి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి నెక్ చుట్టూ కూడా. ఈ విధంగా నెక్ చుట్టూ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి పీస్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా 1.5 ఇంచ్ లెంత్ ఉండేలా పీస్ని తీసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి పావు ఇంచు మార్జిన్తో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ వైపున ఈ పీస్ని జాయిన్ చేసుకోవాలి.
ఇలా ఈ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని కట్ చేసుకొని ఇలా కట్స్ అనేవి ఇవ్వాలి. మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్ కాబట్టి ఈ విధంగా కట్స్ ఇవ్వాలి. ఇప్పుడు క్లాత్ని ఈ విధంగా పై వైపునకు ఓపెన్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తరువాత మరలా లోపలి వైపునకు తిప్పి ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా రెండవ వైపున హ్యాండ్కి కూడా పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తరువాత ఊక్సుల పట్టీని కాజాల పట్టీ పైన పెట్టి ఈ విధంగా కింద వైపున స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తరువాత బాటమ్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్ని కట్ చేయడం కోసం ఈ మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని బాటమ్ యొక్క హైట్ని మార్క్ చేసుకోవాలి. బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్ని జాయిన్ చేయాలి కాబట్టి పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని మార్క్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి బాటమ్ హైట్ 20 ఇంచెస్ అండి, అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. కింద వైపున ఫోల్డ్ చేసి కుట్టుకోవడం కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మొత్తం 22.5 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని ఫోల్డ్ చేసి అయినా కుట్టుకోవచ్చు. నేనైతే కట్ చేసేసాను. షర్టుకి కాలర్ వేయటం కోసం నేను ఈ పీస్ని యూస్ చేస్తాను. ఇలా ఫోల్డింగ్లో ఉన్న క్లాత్ని ఓపెన్ చేసి మధ్యలో ఫోల్డింగ్ ఏదైతే ఉందో దానిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు కట్ చేయాలి.
ఒక పీస్ ఫ్రంట్, ఒక పీస్ బ్యాక్ జాయిన్ చేసుకోవాలి ప్రిల్స్ పెట్టుకొని. ఇప్పుడు చివరి వైపున 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదండి ఫోల్డింగ్ కోసమని. ఆ 2 ఇంచెస్ని ఈ విధంగా లోపలి వైపునకు ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకున్న తరువాత ఈ విధంగా రైట్ సైడ్న మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. చూడండి, ఒక ఫ్రిల్ మన వైపునకు ఫోల్డ్ చేయాలి, ఒక ఫ్రిల్ పాదం వైపునకు ఫోల్డ్ చేయాలి. మరలా అదేవిధంగా ఒక ఫ్రిల్ మన వైపునకు ఫోల్డ్ చేయాలి, ఒక ఫ్రిల్ పాదం వైపునకు ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా చివరి వరకు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా చివరి వరకు ఫ్రిల్స్ పెట్టుకొని చివరన ఒక 2 ఇంచెస్ క్లాత్ని ఇలా నార్మల్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఆపోజిట్లో ఈ విధంగా పెట్టుకోవాలి. Front part right side, bottom part wrong సైడ్ని ఈ విధంగా పెట్టుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఇలా ఫ్రిల్స్ను సరి చేసుకుంటూ చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్కి కూడా పీస్ని జాయిన్ చేసుకోవాలి.
స్ట్రాంగ్గా ఉండడం కోసం డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఇలా లోపలి వైపునకు 1.5 ఇంచు ఖర్చు ఉండేలా మార్క్ చేసుకొని ఇలా 1.5 ఇంచ్ గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి. నడుము వరకు ఈ విధంగా స్టిచ్ వేసి కొంచెం దూరం కిందకి కుట్టిన తరువాత ఈ ఖర్చు అనేది తగ్గించేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. పక్కనే పావు ఇంచు గ్యాప్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండో వైపున కూడా స్టిచ్ చేసుకుంటే మనకి బాడీ స్కర్ట్ అనేది రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా బాడీ స్కర్ట్ అనేది రెడీ అవుతుంది. Thanks for watching.